మంచిగున్నావా అమ్మ? మంచిగా ఉన్నారా? ఎటు పోయింది చెల్లె? ఇంట్లో ఉంది చెల్లెదా. అక్క చిట్టి, లేవకు లేవకు, కూసో. మంచిగా ఉన్నవారా? మంచిగున్నా నేను. అరే నేను దుకాణంలోకి పోయేస్తా, అన్నం తిను, సరేనా? సరేనే. పానం హుషారుందా? హుషారుందక్క. తిన్నావా? టైంకి టాబ్లెట్స్ వేసుకుంటున్నావా? వేసుకుంటున్నానే. చెల్లెకి జాగ్రత్తలు మంచిగానే చెప్పాడు నువ్వు. నీకన్నా వెనకకైనా పెళ్ళయింది, పిల్లలేగా నాటింది. నువ్వెప్పుడు కంటావే మరి? పిన్ని, పిచ్చా నీకేమన్నా? ఇప్పుడు ఎందుకు అన్ని మాట్లాడుతున్నావు? అగో నేనేమన్నా పిల్లలు ఎప్పుడు కంటావు అని అడగట్నా? తెలిసిన తను మంచిగా చూస్తాడు, ఆడికన్నా పోతారేమో అని అడగట్నా? ఆ లేడీ కోరుగాని నువ్వో ముందు. అక్క నువ్వేం బాధపడకే. నేనేం బాధపడతలేరా. సరేరా, నీ హెల్త్ జాగ్రత్త. వస్తా నేను. అయ్యో అక్క ఉండొచ్చు అని రేపు పోదు. లేదురా, ఇంటికాడ పనులున్నాయి. అమ్మ వచ్చిందాక నుండే, ఇప్పుడు వస్తుంది కదా. లేదురా, బస్సు పోతుంది మళ్ళీ. నువ్వు టైంకి టాబ్లెట్స్ వేసుకో. సరే, మంచిగా ఉండు, ఏం పనులు చేయకు, సరేనా? జాగ్రత్త, మంచిగా టైంకి ఫుడ్ తీసుకో. నువ్వు కూడా జాగ్రత్త. బాయ్ బాయ్, జాగ్రత్త. అమ్మ అక్క పోయిందే. ఆ, ఎందుకే? మన ఇంటి పక్కన పిన్నొచ్చి. అయ్యో దేవుడా, దానికి పిల్లలు పుడతలేరని ఆ దవాఖానలకి ఈ దవాఖానలకు తిరిగి, ఆడపోతే పిల్లలు అవుతారంటే అటు పోయి, ఈడపోతే పిల్లలు అవుతారని ఇటు పోయి, తిరిగి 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 దాని తిప్పలేదో అది వడాటింది. మందందరు ఏదో ఒకటి అంటారన్న బిడ్డ ఏడికి రాకొచ్చింది. ఇయ్యాల దాని చెల్లె నీళ్ళు పోసుకుందని వస్తే దాన్ని నానా మాటలని పంపించింది. అయ్యో నా బిడ్డకు పుట్టింటి కాడ కూడా ప్రశాంతంగా పలకరించి ఉండకుండా చేస్తున్నారు. నా బిడ్డ ఎంత బాధతో పోయిందో పాపం.